శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. 2026 సంవత్సరంలో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 2026 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే అంశం చెప్తున్నానండి. విశాఖ ఒకటో పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలుపుకుంటే వృశ్చిక రాశిలోకి వస్తారు. మరి వీరి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆదాయానికి వస్తే 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యం 2గా ఉంది, అవమానం 6గా ఉంది. మరొక మారు ఆదాయం 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యం 2గా ఉంది, అవమానం 6గా ఉంది. వీరికి సంవత్సర కాలంలో జూలై నుంచి అక్టోబర్ వరకు, మరొక మారు జూలై నుంచి అక్టోబర్ వరకు గురు సంచారం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ మాసాలలో వివాహం కాని వారికి ఈ జూలై నుంచి అక్టోబర్ వరకు ప్రయత్నాలు చేయండి, అద్భుతంగా అవుతాయి. పదే పదే చెప్తున్నాను, వివాహ బలం ఉన్నప్పుడే వివాహం అవుతుంది. గురుబలము మీకు జూలై నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఇకపోతే ఈ గురుబలం వల్ల మీకు ఏదైనా ఉద్యోగం కానీ లేకపోతే ఆర్థిక వెసులుబాటు కానీ జనవరి నుంచి జూలై వరకు యజమెజ్యంగా ఉన్న గ్రహ సంచారం వల్ల ఇబ్బందిగా ఉన్నా కానీ అదంతా కూడా జూలై మాసం నుంచి అక్టోబర్ మాసం వరకు మీకు తగ్గిపోతుంది. నూతనంగా గృహాలు నిర్మించేవారు కానీ లేదా ఏదైనా స్థల విక్రయం చేయాలన్న కోరిక ఉన్నవారు కానీ మీకు జూలై నుంచి అక్టోబర్ మాసంలో జరుగుతుంది. ఇకపోతే మిగతా గ్రహాల సంచారం వల్ల ఈ సంవత్సర కాలంలో మీకు అప్ అండ్ డౌన్స్గా ఉంటుందే కానీ స్థిరంగా ఎక్కడ ఆదాయం కానీ ఏదైనా ఉద్యోగం కానీ రావాలంటే అది జూలై నుంచి అక్టోబర్ మాసంలోనే జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. విదేశాలకు వెళ్ళే వారికి మంచి అవకాశం ఉంది. మీరు అనుకున్న తడువుగా వీసా కానీ పాస్పోర్ట్లు కానీ అన్నీ రెడీ అవుతాయి. విదేశాలలో మీకు ఎవరైనా బంధువులు ఉంటే ఒకసారి ప్రయత్నం చేయండి. జూలై నుంచి అక్టోబర్ వరకు సులువుగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మిగతా గ్రహాలు శుక్రుడు, బుధుడు, తర్వాత మిగతా గ్రహాలు రాహు, కేతు మీకు ఏ విధమైన ఇబ్బంది చేసే అవకాశం లేదు. స్వల్పంగా రాహు వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది కానీ అది తొలగిపోతుంది మీకు జూలైలో అక్టోబర్లో గురు సంచారం వల్ల. ఇకపోతే నూతనంగా ఏదైనా కొత్త కంపెనీ పెట్టాలన్నా కానీ రాజకీయంలోకి చేరాలనుకున్న వారికి మంచి అవకాశం ఉంది, మంచి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరము మీకు గురుబలంతో నడుస్తూ ఉంది. మొత్తానికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కానీ ఆ గురువు లేకపోతే మీకు ఇబ్బంది జరిగి ఉండేది. ఏది ఏమైనప్పటికీ 2026 సంవత్సరం మీరు విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.